జనకుండెవ్వడు జాతుండెవ్వడు జనిస్థానంబులెచ్చోటు సంజననంబెయ్యది మేనులే కొలంది సంసారంబులే రూపముల్ వినుమా ఇంతయు విష్ణుమాయ తలంపన్ వేరేమియున్ లేదు మోహ నిబద్ధంబు నిదానమింతటికి జాయా విన్నంబో నేటికిన్. దేవి విను, తండ్రి ఎవడు, కొడుకెవ్వడు, పుట్టిన స్థలాలు ఏవి, పుట్టుకకు కారణమేది, శరీరాలు ఏపాటివి, ఈ సంసారాలు ఏమాత్రమైనవి ఆలోచిస్తే ఇదంతా భగవంతుడైన విష్ణుదేవుని మాయ తప్ప మరేమీ కాదు. అజ్ఞానంలో బంధింపబడి ఉండడమే దీనికి మూలం. అందువల్ల జరిగిన దానికి చింతించవద్దు. అయినప్పటికీ ఇప్పటికి తగిన కార్యాన్ని చెప్తాను విను అంతే అని ఆ కశ్యప మహాముని భార్య నది.